అంటే మేడం, ఇప్పుడు unani మెడిసిన్లో కూడా సపరేట్ సపరేట్గా ట్రీట్ చేయడం అనేది ఉంటుంది. సో మేజర్లీ ఒకవేళ స్కిన్కి సంబంధించినవి తీసుకుంటే సోరియాసిస్ కానీ, లేదంటే ఆ బొల్లి గురించి కానీ, వాటి గురించి ఏమైనా చెప్పండి.
షూర్. unani మెడిసిన్లో బాగా మాకు పేరు తీసుకొచ్చిన డిసీజ్ అంటే కనుక బొల్లి. అంటే మీరు కంపారిటివ్లీ చూసుకుంటే కనుక అదర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో వాళ్ళలో బొల్లి కేసెస్లో సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు నాకైతే ఎంతమంది అయితే పేషెంట్స్ వస్తుంటారో వాళ్ళు అంతకుముందు మేము వాడేసి వచ్చాము అని చెప్తుంటారో వాళ్ళలో మేము అసలు బొల్లి అన్నది తగ్గింది అన్నట్టుగా విన్న దాఖలాలే లేవు ఇంతవరకు కూడా ఇన్నేళ్లలో, 20 ఇయర్స్లో. బట్ అదే unani medicine కనుక మీరు తీసుకున్నట్టయితే కనుక మీకు ఈవెన్ 1 మంత్లో తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే ఇంగ్లీష్ మెడిసిన్, హోమియోపతి మెడిసిన్ వాడకుండా డైరెక్ట్గా మా దగ్గరికి వస్తారో వాళ్ళకి కొంతమందికి 1 మంత్లో కూడా తగ్గిపోయింది. అండ్ డిపెండ్స్ ఏ ఏజ్లో వచ్చింది, అది ఎప్పుడు వచ్చింది అన్నది. బొల్లి అంటే తెల్ల మచ్చలు, బాడీ అంతా అక్కడక్కడ తెల్ల మచ్చలు రావడము, ఆ మచ్చలు పెరుగుతూ పోవడము, అది ఒక సోషల్ స్టిగ్మా కూడా కదా. అదే ఇప్పుడు చూడండి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెళ్ళిళ్ళు అవ్వడమే కష్టంగా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ ఏంటంటే అసలు ఇదే సందర్భంగా తీసుకొని యూత్ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ పెట్టదలుచుకుంది ఏంటంటే, అసలు మన సొసైటీనే పూర్తిగా పాడు చేసేస్తున్నారు అందరూ కలిసి.
చెప్పండి.
అంటే పెళ్ళి అనేప్పటికీ దాన్ని ఏంటంటే పెళ్ళికి చదువుకి లింకు, పెళ్ళికి సంపాదనకి లింకు, పెళ్ళికి స్టేటస్కి లింకు. అంటే ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే అసలు చాలామంది ఆడపిల్లలకి మగపిల్లలకి 40 ఏళ్ళు అయినా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. దానివల్ల ఏమైపోతుందంటే అలా చేయడం వల్ల మన జనరేషను, మన సొసైటీ, మన నెక్స్ట్ జనరేషన్స్ దెబ్బతింటున్నాయి. మెడిసిన్లో కనుక మీరు తీసుకున్నట్టయితే కనుక అసలు 30 ఇయర్స్ ప్లస్ అయినా, 30 years, not 40 years, 30 years పైన కనుక ఎవరికైనా లేడీ ప్రెగ్నెంట్ అయితే కనుక వాళ్ళని సపరేట్ గ్రూప్లో చేరుస్తారు. ఎల్డర్లీ ప్రైమీ అంటారు ఆ గ్రూప్ని. అంటే 30 ఏళ్ళ తర్వాత కనుక ప్రెగ్నెన్సీ వస్తే కనుక మీరు ఆటోమేటిక్గా కాంప్లికేటెడ్ మెడిసిన్లో మీకు ప్రెగ్నెన్సీలోకి వెళ్ళిపోయినట్టు లెక్క అనమాట.
ఓకే.
ఈ కాన్సెప్ట్ అసలు ఎంతమంది లేడీస్కి తెలుసో నాకు తెలియదు, ఎంతమంది ఆడపిల్లలకి తెలుసో నాకు తెలియదు. బట్ యాక్చువల్గా చెప్పాలి అంటే అసలు ఆడపిల్లలకి 16 ఏళ్ళకే పెళ్ళి అయిపోవాలి, మగపిల్లలకి 18 ఏళ్ళకే పెళ్ళి అయిపోవాలి. బట్ మన ఇండియన్ పాపులేషన్ని కంట్రోల్ చేయడం కోసము ఐఏఎస్లు అందరూ వాళ్ళ బుర్ర పెట్టి, not doctors.
Okay.
Doctors అసలు యాక్చువల్గా ఇచ్చిన వయసు ఇదే, 16 ఏళ్ళు ఆడపిల్లకి పెట్టండి, 18 ఏళ్ళు మగపిల్లలకి పెట్టండి, సో that కొంత ఈ బాల్య వివాహాల నుంచి తప్పించుకోవచ్చు అన్నట్టుగా చేస్తే, క్రియేట్ చేస్తే, అయితే పాపులేషన్ తగ్గించే మనకి కంట్రోల్లో పెట్టడం కోసం అని చెప్పి ఏం చేశారంటే 16 ఇయర్స్ని 18 ఇయర్స్ చేశారు ఆడపిల్లలకి, మగపిల్లలకి 18 ఇయర్స్ బదులు 21 ఇయర్స్ చేశారు అన్నమాట. అరే అప్పటికి కూడా పెళ్ళిళ్ళు చేసుకోకపోతే ఎలా మీరంతా అసలు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఏంటో అంటే సెటిల్ అయిన తర్వాత అంటారు. ఆ సెటిల్మెంట్కి అసలు ఎక్కడుంది అసలు కొలమానం ఏముంది అంటే 10,000 వచ్చినా మీకు తక్కువే, 20,000 వచ్చినా తక్కువే, 50,000 వచ్చినా తక్కువే, 1,00,000 రూపాయలు నెలకు సంపాదించినా తక్కువే.
ఎండేం లేదు, సెటిల్ లైఫ్ మొత్తం సెటిల్.
దానికి ఒక కొలమానం ఉండదు దానికి. సో అలాంటి దానికోసం అసలు మెయిన్గా పెళ్ళి కావాల్సింది ఏంటి? ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు వాళ్ళకి వయసు కరెక్ట్గా ఉండదు. వయసు వచ్చిందంటే పెళ్ళి జరగాలి అంతే. అంతేగాని ఇలా మీరు పెట్టుకుంటూ పోతే కనుక ఎప్పటికీ ఎక్కడా కూడా సెటిల్ అవ్వలేరు, ఎప్పుడూ ఇది కాలేరు. అండ్ ఇంకోటి అంటే ఫ్యాక్ట్స్ మాట్లాడితే కనుక మనము మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఈ వయసులో పెళ్లి చేసుకుంటే కనుక దానికి ఏమైనా అర్థం ఉంది. అంటే వయసు వచ్చిన తర్వాత best part of the time అంతా వదిలేసి మీరు ముసలోళ్ళు అయిన తర్వాత 40 ఏళ్ళకి, అంటే 40 ఇయర్స్ అంటే యాక్చువల్గా మెనోపాజ్ స్టార్ట్ అయిపోతుంది. సౌత్ ఇండియన్ విమెన్లో 42 ఇయర్స్కి అసలు మెన్సెసే ఆగిపోతాయి. అంటే 40 ఏళ్ళకి పెళ్లి చేసుకునే కాన్సెప్ట్ ఏంటో మరి అది ఒక్కసారి యూత్ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. పెళ్ళిళ్ళు చేసుకున్నందువల్ల కూడా బొల్లి పెరుగుతోంది అన్నది ఒక రీసెర్చ్.
అలా ఎలా?
ఎస్, స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకోరో.
ఓకే.
అందుకే మీరు హిస్టరీ తీసుకుంటే కనుక బ్రహ్మచారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరు కూడా దీర్ఘాయులు ఎవరు లేరు. బ్రహ్మచర్యం గట్టిగా బ్రహ్మచర్యం పాటించిన వాళ్ళందరూ కూడాను దీర్ఘాయులు ఎవరు లేరు. అంటే హిస్టరీ తీసుకుంటే కనుక 90% దీర్ఘాయులు కాదు వాళ్ళు. సో ఇది ఎందుకు అంటే because of వాళ్ళలో ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ స్ట్రెస్ తగ్గించడం కోసం అయినా సరే తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోండి. పెళ్ళిళ్ళు చేసుకుంటే కనుక ఇలాంటి బొల్లి ఇలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. నెంబర్ 1. మెయిన్గా బొల్లి రావడానికి కారణం ఏంటంటే లివర్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్స్ అనమాట. లివర్లో ఇన్సఫిషియన్సీ ఉండడం వల్ల, తర్వాత డైజెషన్లో ఈ స్మాల్ ఇంటెస్టైన్స్లో ముఖ్యంగా అబ్జార్ప్షన్లో లోపం ఉండడం వల్ల ఈ తెల్ల మచ్చలు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే అబ్జార్ప్షన్లో లోపం అంటే ఎక్కువగా బల్గం తీసుకొని సౌదా అన్నది తక్కువగా తీసుకుంటుంది అనమాట. హ్యూమరల్ కాన్సెప్ట్ అనమాట. యునాని మెడిసిన్లో ముఖ్యంగా ఖూన్, బల్గం, సఫ్రా, సౌదా అని 4 మనకి హ్యూమర్స్ చెప్పబడ్డాయి అనమాట. అయితే ఈ 4 హ్యూమర్స్లో సౌదా అనే కౌంట్ ఏదైతే ఉందో దాన్నే బ్లాక్ బైల్ అని కూడా అంటారు. ఈ బ్లాక్ బైల్ అన్నది ఎప్పుడైతే బాడీలో తక్కువ అవుతూ ఉంటుందో అప్పుడు ఈ తెల్ల మచ్చలు అన్నది ఎక్కువ, అంటే ఎక్కడైతే మచ్చ ఏర్పడుతుంటుందో తెల్లగా అక్కడంతా కూడా ఈ బల్గం అన్నది వచ్చి చేరుకుంటూ ఉంటుంది అనమాట.
సో అందుకనే చూడండి, ఎక్కడైనా దెబ్బ తగిలినా, లేదంటే కాలినా, లేదంటే పుండు పడ్డా అక్కడి నుంచి తెల్ల మచ్చలు బాగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఎవరికైతే అలా తెల్ల మచ్చలు ఒకటే బండ గుర్తు బాగా అర్థం చేసుకోండి అందరూ కూడాను. ఎక్కడైనా దెబ్బ తగిలిందంటే కనుక యూజువల్గా మానుపుండు పడిన తర్వాత ఏ మచ్చ పడుతుంది? నల్ల మచ్చ పడుతుంది.
నల్ల మచ్చ పడుతుంది. అవును. అక్కడికి
నల్ల మచ్చ పడకుండా మీ పిల్లలకి కనుక మీకు కనుక ఎవరికైనా తెల్ల మచ్చ పడింది అంటే మాత్రం అది బొల్లి అన్నట్టు లెక్క.
బొల్లి వస్తుంది.
వెంటనే ఒక unani డాక్టర్ని సంప్రదించండి. వాటికి సంబంధించిన మందులు వాడితే చాలా తగ్గిపోతుంది అది.
ఓకే.
అందరూ ఇప్పుడు మోడర్న్ కాన్సెప్ట్లో అదేదో ఆటో ఇమ్యూన్ డిసీజు, వీళ్ళకి ఏదేదైతే చేయడం చేత కాదో అవన్నీ ఇడియోపతిక్ ఆటో ఇమ్యూన్ అని చెప్పి దీన్ని తీసుకెళ్ళి దానిలో పడేస్తూ ఉంటారు.
అవును.
అలా ఏమీ లేదు. ఇప్పుడు ఒకవేళ అదే కనుక కాన్సెప్ట్ అయ్యి ఉంటే కనుక మా దగ్గర ఎలా తగ్గుతుంది? కొన్ని లక్షల మందికి తగ్గించాను నేను, మరి నేను ఎలా తగ్గించగలిగాను?
అవును.
So simple. అది మీరు అనుకుంటున్నట్టుగా అది దాని కాన్సెప్ట్ ఇంగ్లీష్ మెడిసిన్ అన్నట్టుగా అది ఇంకా వచ్చింది అంటే ఇంకా అది పోదు అన్నట్టు ఏం లేదు. ఎవరికైతే తెల్ల మచ్చలు బొల్లి ఉందో వాళ్ళందరూ కూడాను unani డాక్టర్స్ని as early as possible English వైద్యం వాడకుండా, హోమియోపతి వైద్యం వాడకుండా ఫస్ట్ unani వైద్యానికి వచ్చినట్టయితే కనుక తొందరగా తగ్గుతుంది. తగ్గదు అని కాదు, అది వాడినాక తగ్గుతుంది. కానీ మేము అబ్జర్వ్ చేసింది అది మా రీసెర్చ్లో, ఇన్నేళ్ల మా రీసెర్చ్లో.
ఓకే.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి కూడా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మన దగ్గర sathya unani health కేర్లో మా దగ్గర సక్సెస్ రేట్ వచ్చేసి 98%.
వావ్!
98% రావడం అంటే చిన్న విషయం కాదు కదా అది.
చాలా గ్రేట్ నిజంగా.
అలాంటి 98% సక్సెస్ రేట్ ఉన్న మా దగ్గర 80% మంది తగ్గింది అంటే తగ్గింది, అలాగే వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి రాలా. బట్ ఒక 20% వాళ్ళు మళ్ళీ తిరిగి తెల్లమచ్చలు వచ్చాయి అని చెప్పి వచ్చారనమాట. వాళ్ళని మేము ఇన్నేళ్ళ నుంచి స్టడీ చేస్తే మాకు అర్థమైంది ఏమిటంటే, దాంట్లో ఎవరైతే అలా తిరిగి వస్తున్నారో వాళ్ళలో 3 పాయింట్స్ కామన్గా చూసాం మేము. ఒకటి బనానా, అరటిపండు తిన్న వాళ్ళకి మళ్ళీ వస్తుంది.
ఓకే.
పానీపూరి, ఈ పానీపూరిలో ఏముందో తెలియదు కానీ తెల్లమచ్చలు మాత్రం బాగా విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే షుగర్, పంచదార.
ఓకే.
దయచేసి అందరూ పంచదారను కనుక వదిలేసినట్టయితే కనుక దాదాపు ఒక 150 to 200 diseases అక్కడే కట్ ఆఫ్ అయిపోతాయి.
మేడం, unani మెడిసిన్‌లో మీరు షుగర్ ప్రిఫర్ చేయరని విన్నాం. అంటే మొత్తానికి అసలు ఈ
షుగర్ అంటే మీరు వాడుతున్న తెల్ల చక్కెర ఏదైతే పంచదార అంటారు కదా, దాన్ని యాక్చువల్గా షుగర్, చక్కెర కాదు, అది చీనీ అంటారు దాన్ని.
ఆ! ఆ! చీని. ఓకే.
చీనీ అంటారు. చైనా వాళ్ళు కనుక్కున్నారు కాబట్టి దాన్ని చీనీ అన్నారు ఆ ప్రాసెస్ని.
ఓకే.
సో ఆ చీనీ ఏదైతే ఉందో దానికి అగెయిన్స్ట్ షక్కర్ అన్న వర్డ్ ఇచ్చింది unani వాళ్ళు.
ఓహ్! ఆహా!
షక్కర్ అన్న ప్రాసెస్ కనుక్కున్నది కూడా unani వాళ్ళు.
ఓకే. ఓకే.
షక్కర్ అంటే ఏంటంటే చెరుకు రసం పొడి ఏదైతే ఉందో ఆ చెరుకు రసం పొడిని షక్కర్ అంటారు.
హ్మ్. హ్మ్.
మేడం, చెరుకు రసం పొడికి ప్రాసెస్డ్ షుగర్కి చాలా తేడా లేదు, అవునా కదా?
చాలా తేడా ఉంది. అవును.
సో అలా అందుకని దయచేసి చీనీ ఎవరు తీసుకోకండి.
హ్మ్.
ఇన్ పర్టికులర్లీ ఎవరికైతే తెల్ల మచ్చలు ఉంటాయో, క్యాన్సర్స్ ఉంటాయో, అదర్ డిసీజెస్ ఉంటాయో వాళ్ళు అస్సలు షుగర్ తీసుకోకూడదు.
హ్మ్.
అండ్ మన ఇండియా డయాబెటిక్ కంట్రీ అవ్వడానికి కారణం కూడా గోధుమలు. దయచేసి గోధుమలు తినకండి. ఎప్పుడో ఒకసారి ఓ చిన్న పూరి ముక్కో ఓ చిన్న చపాతీయో తింటే ఏం కాదు. బట్ డైలీ అన్నం మానేసి గోధుమలే స్టేపుల్ ఫుడ్గా చేసుకోకండి. అది మన స్టేపుల్ ఫుడ్ కాదు. మన డిఎన్ఏ కానీ, మన ఇక్కడ క్లైమేట్కి కానీ, మన బాడీకి కానీ అసలు సూట్ అవ్వని పదార్థం అది.
ఓకే.
సో అందుకని
మేడం మరి బొల్లి స్ట్రెస్ వల్ల వస్తుంది ఇలా గుర్తించొచ్చు అని చెప్పారు. మరి సోరియాసిస్ అనేది కంప్లీట్‌లీ డిఫరెంట్ కదా వీటికి. వాటి
సోరియాసిస్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ డిసీజ్. అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం, ఎందుకంటే అది చాలా పెద్ద టాపిక్.
ఓకే.
ఈవెన్ యాక్చువల్గా బొల్లి కూడా చాలా పెద్ద టాపిక్, ఇప్పటికి అవ్వదు ఇది ఒక ఎపిసోడ్లో అయ్యేది కాదు బొల్లి అన్నది కూడాను.
Okay. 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 Okay.
మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మళ్ళీ నెక్స్ట్ చూద్దాం.
ఇంకొకటి నార్మల్ అడుగు. మేడం మరి యునానీలో కూడా మీరు ఫుడ్ డైట్ చెప్తారా? అంటే నార్మల్‌గా మిగతా మెడిసిన్ లాగే పథ్యము ఇలాంటివి ఏమైనా ఉంటాయా? ఇంకా unani medicine వాడే వాళ్ళకి మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆఫ్టర్ 7 కానీ అసలు మీరు ఎవరిని ట్రీట్ చేయరు అని విన్నాం. ఎందుకని?
unani మెడిసిన్లో మెయిన్గా చెప్పబడింది ఏంటంటే 7 తర్వాత వాళ్ళు డిన్నర్ కంప్లీట్ అయిపోవాలి అండ్ 8:30 తర్వాత పడుకోవాలి.
హ్మ్.
సో 7కి వాళ్ళు డిన్నర్ తినాలి అంటే కనుక నేను వదిలితేనే కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేది.
ఓకే.
8:30కి వాళ్ళు పడుకోవాలి అంటే కనుక నేను 7కి వదిలితేనే కదా వాళ్ళు వెళ్ళి తిని పడుకునేది.
హ్మ్. అవును.
అందుకని మేము ఏంటంటే 7 తర్వాత అసలు మేము ఓపీ చూడం.
ఓకే.
ఓపీ చూడడం కానీ మా లైన్స్ కానీ ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వరు ఆఫ్టర్ 7.
అది.
అండ్ వాళ్ళని కూడా మేము అదే అలవాటు చేస్తుంటాం అనమాట. యూజువల్గా మా దగ్గరకు వచ్చి మా లైఫ్ స్టైల్లోకి ఎవరైతే 8:30కి పడుకోవడం స్టార్ట్ చేస్తారో వాళ్ళందరికీ అక్కడికే సగం రోగాలు తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే 8:30కి పడుకుంటే ఆటోమేటిక్గా మార్నింగ్ 3 to 5 మధ్యలో మెలకు వస్తుంది. సో 3 o'clockకి మెలకు వచ్చినా అది కరెక్టే, అదేం రాంగ్ కాదు.
హ్మ్. అంటే ఫుడ్ డైట్ చెప్తారా మళ్ళీ వాళ్ళకి?
డైటోథెరపీ అని మా దగ్గర ఒక వింగ్, అది కంప్లీట్గా సపరేట్గా.
ఓహ్!
సో ఈ డైట్ అనేది ఏదైతే మేము చెప్తామో మందుల్ని బట్టి కాదు, రోగాల్ని బట్టి ఉంటాయి.
Okay. Okay.
ఈ రోగానికి ఇది ఇంత ఇంత టైంలో, ఇంత స్టిపులేటెడ్ టైంలో ఇంతవరకు తినకూడదు అని చెప్పి కొన్ని ఉంటాయన్నమాట.
హ్మ్.
సో అవన్నీ మనం మాట్లాడాలి అంటే కనుక మన ఈ చిన్న ఎపిసోడ్ సరిపోదు కాబట్టి డెఫినెట్గా నెక్స్ట్ టైం మనము డైటోథెరపీ గురించి కూడా మాట్లాడుకుందాం.
Okay.
Okay,
Thank you madam. Me valuable time మాకు ఇచ్చినందుకు. Thank you.
thank you so much.